యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి ప్రతి ఆదివారం కూడా. ఈ ఆదివారం మీరు రండి, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఒక ముఖ్య ప్రకటన నేను చేయాలని ఆశపడుతున్నాను. కోట రామచంద్రపురం ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. చుట్టుపక్కల ఉన్న వారందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. రేపు ఇరవై రెండవ తారీఖు అనగా గురువారం సాయంత్రం ఆరు గంటలకి అద్భుతమైన కూడిక ఏర్పాటు చేశాం. అందరు కూడా రండి. ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రక్కన కన్వెన్షన్ హాల్లో మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. నేను వస్తున్నాను అక్కడికి, వాక్యం అందించబోతున్నాను. మీ మీద చేతులు పెట్టి ప్రార్థన చేయబోతున్నాను. గొప్ప గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఐదవ వచనం. నేను నిన్ను బాగు చేసేదను. I will heal you. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం మాట్లాడుతున్నాడు. నేను నిన్ను బాగు చేయబోతున్నా. ఈ రోజుల్లో మనం అందరం బాగుపడాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాం. కాబట్టి దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను బాగు చేస్తాను. బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, రక్త సంబంధం విడిచిపెట్టారు, నమ్మకమైన వారు మోసం చేశారు, బ్రతికినంతకాలం నీతో ఉంటానన్న వారు నిన్ను మోసం చేశారు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను బాగు చేస్తాను. నీ బాగు చేయడం అంటే కేవలం దెబ్బలు మాత్రమే కాదు, పగిలిపోయిన నీ గుండెను దేవుడు బాగు చేయబోతున్నాడు. శత్రువు చేతిలో, కష్టాల్లో, నష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో నీ హృదయం బ్రద్దలైపోయింది. నీ బంధువుల చేత, రక్త సంబంధుల చేత అన్ని సమస్తం లాస్ అయిపోయి కోల్పోయి ఏడుస్తూ ఉన్నావు. ప్రభు అంటున్నాడు, I will heal thee. నేను నిన్ను బాగు చేయబోతున్నాను, నీ గుండెను బాగు చేయబోతున్నాను, నీ గాయాలు కట్టబోతున్నాను, నీ జీవితంలో గొప్ప సంతోషం, ఆనందం కలగబోతుంది. నీ భర్త ద్వారా ఒకవేళ నీకు నెమ్మది లేదేమో, నీ పిల్లల ద్వారా నెమ్మది లేదేమో, కుటుంబంలో కార్యము జరక్క, గర్భఫలం లేక, వివాహం జరక్క, కోర్టు కేసుల్లో, నిందల్లో, అవమానాల్లో పగిలిపోయిన పరిస్థితుల్లో ఉన్నారా? హృదయం అంతా దెబ్బలతో ఉన్నారేమో. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను బాగు చేయబోతున్నాను. ఈ రోజు దేవుని చేతులకు నువ్వు వచ్చినప్పుడు ఆయనే నిన్ను బాగు చేస్తే నీకు తిరగలేదు దేవుని బిడ్డ. నువ్వు ఉన్నతమైన స్థితిలోకి వెళ్తావు. నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేస్తావు. ఈ లోకంలో పాడు చేయటం తప్ప బాగు చేసేవాడు ఎవ్వరు లేరు. నేను బాగు చేయగలిగిన ఏకైక వ్యక్తి ఎవరంటే నజరేయుడని యేసు. ఈ రాత్రి, ఈ ఉదయకాల సమయంలో ఆ యేసే నేను బాగు చేయని కోరుతున్నాను. ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు, ఏ వాగ్దానం వస్తుందని వింటున్నారు. ఈ ఉదయకాల సమయంలో యేసు నీ దగ్గరకు వచ్చి నేను బాగు చేయబోతున్నా, నేను ముట్టబోతున్నాను, నీ వ్యాపారాన్ని, కుటుంబాన్ని, పిల్లల్ని బాగు చేసి ఉన్నతమైన కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నేను నిన్ను బాగు చేస్తానన్నావు. కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, దుఃఖంలో, కన్నిటిలో ప్రభువా నాయన శరీర దెబ్బలే కాకుండా నాయన గుండె బ్రద్దలైపోయిన పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు ప్రభా. వారందరినీ స్వస్థపరచమడుగుచున్నా, బాగు చేయమడుగుచున్నా. బలహీనలైన వారు, అనారోగ్యంతో వారు ఇప్పుడే స్వస్థత ప్రభు చేస్తున్నాడు. గొప్ప విడుదల. నీకు నార్మల్ రిపోర్ట్ వస్తున్నాయి. నీకు ఏ శ్రమ ఉండదు, ఏ కష్టం ఉండదు. ప్రభుని తాకుతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. ఉదయకాల సమయంలో ఒక్కొక్కరిని దీవించి బాగు చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎంతవరకు నేను ఎవరు బాగు చేయలేదా? ఎవరు నేను పట్టించుకోలేదా? నమ్మిన వారు మోసం చేశారా? భయపడొద్దు. నజరేయుడైన యేసు నీతో చెప్తున్నాడు, నేను నిన్ను బాగు చేయబోతున్నాను. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you.